అందరికీ నమస్కారం. నా పేరు పులి యాదగిరి, మాది నల్గొండ, నల్గొండ జిల్లా నకిరేకల్ మండల్ తాటికల్ గ్రామము. నేను నా చిన్న వయసులో మేము స్కూల్కి వెళ్ళే టైం నుంచి కూడా gaddar గారి గురించి, అతని ఆలోచన విధానాల గురించి ఎంతో మేము ఉత్సాహంతో మేము అతన్ని చూడాలి, అతని పాటలు వినాలి, అతని ద్వారా మేము కూడా నడిచి వెళ్ళాలనే ఒక ఆకాంక్ష మాకు ఉండేది. సరే, ఇన్నేళ్ళ తర్వాత ఏదేమైనా ఈరోజు gaddar గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు గద్దరన్న గారికి ఆ జయంతి సందర్భంగా నేను మరొకసారి అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ విప్లవాభివందనాలు మరియు జై భీమ్లన్న. ఏదేమైనా నేను ఒక కళాకారుడిగా మేము వాస్తవంగా చెప్పాలంటే మేము కమ్యూనిటీ బైండ్ల కమ్యూనిటీ, బైండ్ల కమ్యూనిటీలో గద్దరన్న గారు మా గురించి అతని రచనలు పాటలలో ఎన్నోసార్లు వివరించడం జరిగింది. మేము ఆ యొక్క మా గురించి వ్యక్తపరిచినటువంటి పాటలో పాటలో భాగంగా అతనిలో ఉన్నట్టు అతను రచించి పాడినటువంటి ఒక పాట, అమ్మా తెలంగాణమా కలికే కలగానమా, అమ్మా తెలంగాణమా
ఆకలికే కలగానమా,
ఆనమా, అమ్మా తెలంగాణమా కలికే కలగానమా, అమ్మా తెలంగాణమా.
ఆకలికే కలగానమా.
ఈ పాటలో అన్ని కులాలను స్పృశించారు గద్దరన్న గారు. అందులో భాగంగా మాకు సంబంధించి నేను మాకు అని ప్రత్యేకంగా ఎందుకంటున్నంటే సబ్బండ వర్ణాలను తనలో ఐక్యం చేసుకొని సబ్బండ వర్ణాలకు న్యాయం చేకూర్చే విధంగా అణగారిన వర్గాల కోసం పోరాడిన గద్దరన్న గారు మా జాతి గురించి కూడా పాడారు కాబట్టి ఆ పాటలో ఒక చిన్న భాగం మా గురించి కూడా ఉంటుంది. ఆ పాటలో భాగంగా బుడుక్ బుడుక్ అని జమిడిక మీద బైన్లోలా ఎల్లమ్మ కథలు, బైన్లోలా బైన్లోలా ఎల్లమ్మ కథలు, బుడుక్ బుడుక్ అని జమిడిక మీద బైన్లోలా ఎల్లమ్మ కథలు, బైన్లోలా ఎల్లమ్మ.
ఎల్లమ్మ కథలు, ఎల్లమ్మ కథలు, బైలోల ఎల్లమ్మ కథలు.
ఈ ప్రత్యేకించి ప్రత్యేకించి ఈ ఈ మాటగా మాకు పా పాడినందుకు మేము మా యొక్క జాతి తరపున మేము సర్వదా శతదా మేము అతని అన్నగారికి మేము పాదాభివందనాలు చేసుకుంటూ, ప్రస్తుతం ఒక రికార్డులో ఉంది, రికార్డింగ్లో ఉంది ఆయన పా నేను రాసిన పాట రికార్డింగ్లో ఉంది. అయినా కానీ ఇంత ఉత్సాహవంతమైనటువంటి యొక్క ఈ కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు ఒక చిన్న పల్లవిని నేను పాడదలుచుకున్నా. ప్ర ప్రస్తుతం రికార్డింగ్లో ఉంది, అది బయటికి రావడానికి లేదు కాబట్టి అయినా కానీ ఒక ఉత్సాహంగా అందరి ముందు ఒక పాడాలని చెప్పేసి ఒక చిన్న నేను నేను రాసిన పాట.
ఉద్యమ కెరటం యుద్ధ నౌకవో గద్దరన్న నీ పాట, ఉద్యమ కెరటం యుద్ధ నౌకవో గద్దరన్న నీ పాట, ఆ ఉద్యమ కెరటం యుద్ధ నౌకవో గద్దరన్న నీ పాట, ఉద్యమ కెరటం
యుద్ధ నౌకరు గద్దరన్న నీ
పాట, పద్యమై ప్రతి పల్లెల సైతం సిద్ధమైన ప్రతి నోట, పద్యమై ప్రతి పల్లెల సైతం మధ్యమ పాట, ఉద్యమ కెరటం యుద్ధ నౌకవో గద్దరన్న నీ పాట, ఉద్యమ కెరటం గద్దరన్న నీ పాట, పద్యమై ప్రతి పల్లెల సైతం సిద్ధమైన ప్రతి నోట, పద్యమై ప్రతి పల్లెల సైతం.
సిద్ధమైన నీ యుద్ధ నౌకరు గద్దరన్న సిద్ధమైన నీ పాట.
ఈ ఈ పాట క్షమించాలి, మొత్తం పూర్తిగా నేను పాడలేను, ఎందుకంటే రికార్డింగ్లో రికార్డు చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇప్పటికే బయటకు తేలేను. ఏదేమైనా ఈరోజు గద్దరన్న గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క gaddar ఫౌండేషన్ గారికి భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ గారు కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.